6 నెలల గర్భవతి అయిన ఒక అమ్మాయి, అమ్మాయిలో దయ్యం. ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు చెప్పబోయే స్టోరీ చాలా విచిత్రమైన స్టోరీ. ఇంకోటి, ఇది జస్ట్ స్టోరీ మాత్రమే కాదు, ఇది ఒక రియల్ లైఫ్ ఇన్సిడెంట్ అనమాట. అంటే ఇది ఇంకెవరితోనో కాదు, నాతోనే జరిగింది. సో ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీ అందరితో చిన్న రిక్వెస్ట్. ఆ రిక్వెస్ట్ ఏంటంటే, నేను లైక్ చేయమని చెప్పి సబ్స్క్రైబ్ చేయమని చెప్పేసి నేను చెప్పను. ఒకవేళ మీకు వీడియో నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేస్తారు, లైక్ కూడా చేస్తారు, కమెంట్ కూడా చేస్తారు. బట్ నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియో చిన్న పిల్లలు అంటే అండర్ 18 పిల్లల వరకు చూస్తూ ఉంటే ఈ వీడియో ఇక్కడితో ఆపేసి వెళ్ళిపోవాలి. ఓకే, సో ఎందుకనని చెప్తే ఈ వీడియోలో కొన్ని పదాలు, అదేవిధంగా కొన్ని స్టోరీస్ అవి ఉన్నాయి. ఆ స్టోరీస్, ఆ పదాలు పిల్లలు వినకుంటే బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం, అంతే. ఈ పెద్దవాళ్ళు మాత్రమే వినాలి స్టోరీ. సో ఇప్పుడు డైరెక్ట్గా అయితే మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్లో ఉండేవాడిని. దిల్సుఖ్ నగర్ హైదరాబాద్లో మీ అందరికి తెలిసే ఉంటుంది. సో నేను అక్కడ ఇప్పుడు ఇది ఒక 4.5 4 ఇయర్స్ అనుకోండి, ఒక 4 ఇయర్స్ బ్యాక్ స్టోరీ నేను చెప్తున్నాను. అప్పుడు నేను బ్యాచిలర్, నాకు ఇప్పుడు మ్యారేజ్ అవ్వలేదు. ఇప్పుడు నాకు రీసెంట్గా మ్యారేజ్ అయింది. అప్పుడు నా నైబర్స్లో ఒక కపుల్ వచ్చారు, బీహార్ వాళ్ళు. ఆడ అబ్బాయి పేరు వచ్చేసి రాజు, అమ్మాయి పేరు సరిత. వీళ్ళు అసలు ఏంటంటే లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఓకే, సో లవ్ మ్యారేజ్ చేసుకుని అయితే వీళ్ళు పారిపోయి, ఇంట్లోంచి పారిపోయి వచ్చారు హైదరాబాద్కి. సో అమ్మాయి చూడటానికి చాలా బాగుంటుంది, చాలా బాగా అందంగా ఎర్రగా బాగానే ఉంటుంది. వీడు కూడా పర్వాలేదు, బాగానే ఉంటాడు అబ్బాయి కూడా. సో నేను ఒక విషయం గమనించాను. ఆ విషయం ఏమిటంటే, అమ్మాయి రోజు పొద్దున్నే లేచి 9, 9:30 కల్లా ఎక్కడికో వెళ్ళిపోతుంది బ్యాగ్ తీసుకుని. మళ్ళీ ఈవినింగ్ 6, 7 ఆ టైంలో వచ్చేస్తుంది. వీడేమో పొద్దున, నాకు నైట్ షిఫ్ట్ ఉండేది, వీడేమో ఎప్పుడు చూసినా ఇంటి దగ్గర కనిపించేవాడు. నాకు ఒకరోజు డౌట్ వచ్చి, అంటే జస్ట్ నైబర్ కాబట్టి హాయ్ హలో వరకు పరిచయం ఉండేది. సో నేను వీడి దగ్గరికి వెళ్ళేసి, నాకు <laughs> సరిగ్గా హిందీ రాదు, నేను అయినా వాడి దగ్గరికి వెళ్ళేసి, అంటే నాకు వచ్చి రాని హిందీలో జాబ్కి వెళ్ళవా అని చెప్పేసి నేను అడిగా. అంటే నాకు ఎక్కడ జాబ్ దొరకలేదు అని వాడు చెప్పాడు. నాకు అర్థమైంది హిందీ <laughs> కొంచెం ముక్కలు అర్థమైంది.
అయితే నేను వీడికి ఏం చెప్పానంటే, సరే మా కంపెనీలో వచ్చేయి, నైట్ షిఫ్ట్ ఉంటుంది మరి చేసుకుంటావా అంటే, చేస్తానని చెప్పాడు. సరే అని చెప్పేసి వీడికి నాతో పాటు తీసుకెళ్ళాను మా ఫ్యాక్టరీ నేను ఎక్కడైతే పని చేస్తానో అక్కడ. సో అక్కడ తీసుకెళ్ళాక డ్యూటీలో జాయిన్ చేశాను, అంత బాగానే ఉంది. సో ఒకరోజు నేను night second show cinema చూసి ఇంటికి వస్తున్నాను. వీడు అప్పటికి జాయిన్ అయిపోయాడు. అది సండే. సండే అంటే వీక్లీ ఆఫ్ ఉంటుంది కదా కంపెనీకి. సో నేను సెకండ్ షో సినిమా చూసి ఇంటికి వస్తున్నాను. అప్పుడు వీడు నాకు రోడ్ల మీద తిరుగుతుంటూ కనిపించాడు. ఎవడు? ఈ రాజు అనేవాడు. సో నేనైతే అప్పుడు వాడికి ఏం మాట్లాడలేదు, ఏం అడగలేదు. నేను నెక్స్ట్ డే మార్నింగ్ వాడికి నేను అడిగా, నువ్వు ఏంటి రోడ్ల మీద తిరుగుతున్నావు, ఎందుకు అలా తిరుగుతున్నావు అని చెప్పేసి నేను అడిగాను. అడిగితే వాడు నాకు ఒక విచిత్రమైన ఆన్సర్ ఇచ్చాడు. ఆన్సర్ ఏంటంటే, నా వైఫ్ లోపల దయ్యం ఉంది, నాకు ఇంట్లో ఉండనిస్తలేదు దయ్యము, నాకు కొడుతుంది నా వైఫ్ అని చెప్పేసి నాకు అన్నాడు. నాకేది ఇది చాలా విచిత్రంగా అనిపించింది నాకైతే. నేను అన్నాను, దయ్యం ఉండటం ఏంట్రా మీ వైఫ్లో, అసలు దయ్యాలు ఉంటాయా అసలు అని చెప్పేసి నేను వాడికి గట్టిగా అడిగాను. లేదు లేదు, నా రియల్ కావాలంటే నువ్వు ఒకసారి చూడు, మా ఇంటికి రా అని చెప్పేసి వాడు అన్నాడు. అసలు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే నాకు అసలు నేను ఎవరితో మాట్లాడను లేడీస్తో ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇంటికైతే అసలు వెళ్ళను అనమాట. సో అప్పుడు నేను లైట్ తీసుకున్నాను. మళ్ళీ అలాగే కనిపిస్తున్నాడు వాడు. ఎప్పుడో మా ఫ్రెండ్స్ వాళ్ళు చూసాం, కానీ నాకు వాళ్ళు చెప్పారు, మీ నైబరు కానీ రోజు నైట్ రోడ్ల మీద బస్ స్టాప్లో అక్కడక్కడ కూర్చొని ఉంటాడు రా అని చెప్పేసి నేను ఒకరోజు వాడిని గట్టిగా అడిగాను అనమాట. అసలు నీ ప్రాబ్లం ఏంటి చెప్పరా అని చెప్తే వాడు మళ్ళీ అదే రిపీట్ చేస్తున్నాడు. నేను సరే ఇలాగైతే కుదరదని చెప్పేసి, సరే నేను మీ ఇంటికి వస్తాను అని చెప్పేసి నేను వాడితో పాటు ఇంటికి వెళ్ళాను. అప్పుడు డే టైం అది, అది సండే రోజే. సో డే టైం ఇంటికి వెళ్తే అమ్మాయి బాగానే మాట్లాడింది. అమ్మాయి కూడా హిందీలో మాట్లాడింది. నాకు హిందీ వచ్చిరాని హిందీలో నేను కూడా మాట్లాడాను. అంతా ఓకే అయిపోయింది. నేను బయటకు వచ్చేసి నాతో పాటు వాడు కూడా వచ్చాడు. నేను చెప్పాను, బాగానే ఉంది కదరా, నువ్వు అనవసరంగా దయ్యం ఉంది అది ఉంది ఇది అని చెప్పేసి నువ్వు అంటున్నంటే, లేదన్నా పగలపూట బాగానే ఉంటుంది, నువ్వు కావాలంటే ఒక అంటే నైట్లో ఆఫ్టర్ 12 నువ్వు మా ఇంటికి రా, నీకు నేను చూపిస్తాను అసలు నిజ స్వరూపం ఏంటో అని చెప్పేసి అన్నాడు.
అసలు నిజం చెప్పాలంటే నాకు నమ్మబుద్ధి అవ్వలేదు. ఇది ఏందో అంత ఈడు ఏదో స్టోరీ క్రియేట్ చేస్తున్నాడు అని చెప్పేసి నాకు ఒక ఫీలింగ్ వచ్చింది. సరే అని చెప్పేసి నేను వెళ్ళిపోయాను. అదే రోజు వాడు రమ్మని చెప్పాడు. సండే రోజు మా ఫ్యాక్టరీ ఆఫ్ ఉంటుంది కాబట్టి నువ్వు ఈరోజు రాత్రి 12 తర్వాత నేను ఫోన్ చేస్తాను, నువ్వు రావాలని చెప్పాడు. సరే నేను వస్తానని చెప్పేసి నేను వెళ్ళిపోయాను. అప్పుడు నేను తినేసి పడుకున్నాను. నేను ఇవన్నీ లైట్ తీసుకున్నాను అనమాట. అప్పుడు నేను తినేసి అప్పటికి నేను పడుకున్నాను. అప్పుడు 12:30 to 12:45 అప్పుడు ఫోన్ చేశాడు నైట్ వీడు, నువ్వు వస్తానని చెప్పావు కదా రాలేదు అని చెప్పేసి ఫోన్ చేశాడు. ఇది ఎక్కడ కర్మరా అని చెప్పేసి, ఏ లేదు నాకు కొంచెము బాగాలేదు వెళ్తే నేను పడుకుంటున్నాను అని చెప్పేసి అన్నాను. లేదు లేదు బ్రదర్ నువ్వు ఒకసారి రావాలి రావాలి, నువ్వు చూడాలి, నువ్వు నమ్మవు, నువ్వు నేను చెప్తే నమ్మవు కదా అని చెప్పేసి వీడు అన్నాడు రాజు. సరే నువ్వు వస్తున్నా ఆగని చెప్పేసి, నాకు అసలు భయం అంటే ఆ దయ్యాలు నేను భూతాలు ఏం నమ్మను కాబట్టి నాకు భయం లేదు, బాగా నాకు భయం లేదు. సో నేను వెళ్ళాను. వెళ్తే వీడు అప్పటికి బయట ఉన్నాడు, అంటే అరుగు మీద కూర్చొని ఉన్నాడు ఇంటి దగ్గర. రా రా లోనికి వెళ్దాం అని చెప్పాడు. నేను అన్న ఈ టైంలో లోనికి వెళ్తే చూస్తే కూడా బాగుండదురా, నువ్వంటే వెళ్ళొచ్చు, నేను వస్తే ఈ టైంలో బాగుండదని చెప్పేస్తే, లేదు బ్రదరు ఏం కాదు నువ్వు రా, నువ్వు నాకు ఒక అన్నలాగా అని చెప్పేసి వీడు నాకు వెంట పెట్టుకొని వెళ్ళాడు. Because ఎవడైనా చూస్తే బాగుండదు కదా ఆ టైంలో. సరే అని చెప్పేసి నేను వీడి వెనక నెమ్మదిగా వెళ్ళాను. అప్పటికే ఈ అమ్మాయి అంటే వీడు మెల్లగా డోర్ దగ్గర నిలబడి, ఫస్ట్ వీడు వెళ్ళాడు, డోర్ దగ్గర నిలబడి ఆ పరదా ఉంటుంది చూసారా, ఆ పరదా తీసి చూస్తున్నాడు. ఆ అమ్మాయి మంచం మీద కూర్చునింది, ఆ అమ్మాయి ఫేస్ అటువైపు ఉంది, ఈడేమో వెనుక సైడ్ ఉన్నాడు. మేము ఇద్దరం నాకు సైకిల్ చేసి రా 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 అని చెప్పేసి అన్నాడు. అయితే నేను వెళ్ళాను. వెళ్తే అమ్మాయి మంచం మీద అటుముఖం పెట్టుకొని కూర్చొని ఉంది. నువ్వు రా లోనికి వెళ్దాం అని చెప్పేసి నాకు చేయి పట్టుకొని తీసుకెళ్ళాడు లోపలికి. అసలు అక్కడ లోపలికి వెళ్ళాక అమ్మాయి అసలు నాకైతే ఆ అమ్మాయి ఎంత బాగుండేది, ఎంత అందంగా ఉండేది, ఇదేంటి ఇలా తయారైపోయింది అమ్మాయి అని చెప్పేసి నేను షాక్ అయిపోయాను. ఎందుకంటే ఆ అమ్మాయి ఒక ఏదో ఇప్పుడు మీకు నేను ఎలా చెప్పాలి, <coughs> సారీ, మన ఇంట్లో అన్నం ఉంటుంది కదా, అన్నము కూర అదంతా తీసుకొని ముద్దలు ముద్దలు ఇట్లా పెట్టి ఆ గోడ పెడుతుంది అన్నం. ఇదేంటి ఇలా గోడకు అన్నం పెడుతున్నావు అని చెప్పేసి వాడు అన్నాడు. నేను కూడా అడిగా, ఇట్లా ఇలా ఎందుకు చేస్తున్నావు అంటే, నా హస్బెండ్, మా ఆయన మా ఆయనకు అన్నం పెడితే మీరు చూడలేకపోతున్నారా అని చెప్పేసి ఈ అమ్మాయి అయితే మాట్లాడడం జరిగింది. అప్పుడు నాకు అనిపించింది దయ్యం ఉంటుంది, ఇది మెంటల్ డిసార్డర్ కాదు, ఇది 100% దయ్యమే. ఆ అమ్మాయి చెయ్యి పట్టుకుంటే వాడు చెయ్యి ఇలా ఇట్లా జాడించి కొడితే అంత దూరం తీరి పడ్డాడు. సో ఇదండి స్టోరీ. I hope మీకు నచ్చింది అనుకుంటాను స్టోరీ. ఇది ఒక రియల్ లైఫ్ స్టోరీ. అమ్మాయిలో దయ్యం అంటారా లేకపోతే అమ్మాయికి ఏమన్నా మెంటల్ డిసార్డర్ అంటారా? మీరు నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. I hope మీ అందరికి నచ్చింది అనుకుంటాను స్టోరీ. ప్లీజ్ ఇప్పుడు నచ్చితే లైక్ చేయండి. నేను ఫస్ట్ లైక్ చేయండి అని చెప్పలేదు.